మీరు చూస్తోంది కార్యసిద్ధి హనుమాన్ దేవాలయము, అమెరికాలోని Frisco లో ఉన్న ఒక అతిపెద్ద హిందూ దేవాలయం. మంచుతో కప్పబడిన శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడి ఆహ్లాదకరమైన వాతావరణము, దైవికమైన భావనను మనకు కలిగిస్తా ఉంది. ఆ తెల్లటి మంచు ఓ తెల్లటి చీరల ఆ గుడి చుట్టూరు పరిచి గుడి పైభాగాన్ని కప్పుకొని చూసేందుకు ఎంతో ఉల్లాసాన్ని కలిగిస్తా ఉంది. ఈ దేవాలయము పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆధ్వర్యంలో స్థాపించబడింది. కార్యసిద్ధి అంటే కార్యము అంటే కోరిక, సిద్ధి అంటే సాధన అని అర్థం. స్వామీజీ గారు ముప్పై మూడు వేల చదరపు అడుగుల కార్యసిద్ధి హనుమాన్ ఆలయానికి భూమి పూజ చేశారు. స్థానికంగా ఉండే కాంట్రాక్టర్ ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేశారు. అయితే భారతదేశానికి చెందిన సుమారు ముప్పై మంది శిల్పులు సుబ్రహ్మణ్య స్థపతి గారి ఆధ్వర్యంలో ఈ భారతీకరణ ఉండే విధంగా మూడు గోపా గోపురాలను ఇక్కడ పూర్తి చేసినారు. ప్రధాన హనుమాన్ గర్భగుడి గ్రానైట్ తో తయారు చేయబడింది. ఈ గ్రనైట్ ను కూడా భారతదేశంలోనే కత్తిరించి ముప్పై కంటైనర్లలో రవాణా చేసినారు. గ్రనైట్ గర్భగుడిని పొరల వారీగా అమర్చడానికి గ్రనైట్ లో నైపుణ్యం కలిగిన నలుగురు భారతీయ కళాకారుని కూడా ఇక్కడ తీసుకొని వచ్చినారు. అక్కడ ఎప్పుడు వర్షాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి టైంలో ఈ భవనాన్ని పార్కింగు, ల్యాండ్స్కేపింగ్ తో సహా సుమారు రెండు సంవత్సరాల కాలంలోనే ఈ గుడిని పూర్తి చేశారు. స్వామివారు మొదట ఏప్రిల్ రెండు వేల ఎనిమిదిలో మొదటిసారిగా చిన్నదిగా ఇక్కడ ఒక భవనము, సాంస్కృతిక మందిరము కట్టాలని ప్రణాళిక చేశారు. పూజ్య పరమ పవిత్ర స్వామీజీ గారు పదివేల చదరపు అడుగుల్లో మొదట ఒక భవనము, పార్కింగు, ప్రహరీ గోడ, రహదారి విస్తరణ ఇవన్నీ కూడా రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించి సంకల్పం చేశారు. మీరు చూస్తున్న ఈ ట్రైలర్ను అప్పట్లో అద్దెకు తీసుకొని అక్కడ తాత్కాలిక ఆంజనేయ స్వామి ఐదు అడుగుల పింక్ విగ్రహంతో జైపూర్ నుంచి తెప్పించారు. దీన్ని ఆలయాన్ని ప్రారంభించారు. ఈ హనుమంతుల వారు ఐదు అడుగుల ఎత్తులో ఉంటారు. ఇక్కడ ఏప్రిల్ పదకొండు రెండు వేల ఎనిమిదిన ఈ ఆలయము మొదటిసారిగా హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంలో ప్రారంభం జరిగింది జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదహైదు జూలై ఇరవై మూడున సుమారు పదివేల మంది హాజరైన ఈ మహాకుంభాభిషేకము స్వామీజీ వారితో ఘనంగా నిర్వహించబడింది. ఇక్కడ రాముల వారి పరివారంతో పాటు హనుమంతుడు అధిష్టానము, వారు కాక గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయుడు, శివుడు, దుర్గాదేవి, నవగ్రహాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రాణప్రతిష్ఠతో రంగరంగ వైభవంగా గుడి మనకు దర్శనమిస్తా ఉంది. స్వామివారు సుమారు నలభై రోజులు ఇక్కడే ఉండి పవిత్రమైన మండల పూజను కూడా ప్రతిరోజు ఆలయానికి వస్తూ దీన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది.